Hi guys, welcome to Abhinfo. మీరు చూస్తున్న వీడియో వచ్చేసి ఇప్పుడు ఏదైతే గొడవ అవుతుందో అది వచ్చేసి గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించి. అయితే గతంలో ఇక్కడ లబ్ధిదారులకైతే కొంతమందికి ఇల్లు అయితే ఇచ్చారు, మరి కొంతమందికి అయితే ఇల్లు అయితే అందజేయలేదు. అలాగే చాలామందికి అయితే పట్టాల పంపిణీ అయితే ఇంతవరకు జరగలేదు. అయితే దీనికి సంబంధించి ఈరోజు లబ్ధిదారులంతా మున్సిపల్ ఆఫీస్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అలాగే పక్కనే ఉన్న ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి ఇంటికి అయితే వెళ్ళి ధర్నా చేయడం అయితే జరిగింది. ఇళ్ల పట్టాలు అందజేయాలి, అలాగే మాకు డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలని చెప్పేసి. దీనికి వెంటనే స్పందించిన ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి గారు అయితే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అధికారులతో మాట్లాడుతున్నారు. దీని గురించి మరింత సమాచారం అయితే తెలియాల్సి ఉంది. దాదాపు ఈ లబ్ధిదారులు అయితే ఇదివరకు కేసీఆర్ ఇంటిని కూడా ముట్టడించడం అయితే జరిగింది. ఇలా లబ్ధిదారుల గోసలు అయితే వినిపించుకోలేని అనమాట. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you. అలాగే ప్రభుత్వం, అలాగే మున్సిపల్ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు త్వరగా స్పందించి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల బాధలు తీర్చాలని చెప్పేసి అధికారులను కోరడం అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరింత మందికి వీడియో షేర్ అవుతుంది. దానివల్ల అధికారుల దృష్టి కూడా మరింత ముందుకైతే వీడియోస్ అయితే షేర్ అవుతాయి. దీని ద్వారా తొందరలో అందరు.